హాయ్, హలో, నమస్తే, వనక్కం, శనార్థులు. This is Haritha Ilasagar. Welcome back to my channel. ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే ఎస్జీ ప్రమోషన్స్ గురించి మనం చెప్పుకుందామండి. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూస్తున్నారా, ఇందులో మనం ఒక వ్యక్తిని రిఫర్ చేయడం ద్వారా మనకు మూడు రకాల ఇన్కమ్ వస్తుంది. ఒకటి SG promotion and ceiling increase, referral income, అది కాకుండా రీపర్చేజ్ ఇన్కమ్ కూడా వస్తుందన్నమాట. సో ఈ ఎస్జీ ప్రమోషన్స్ అనేది ఎలా ఉంటుందంటే, మీ కింద డౌన్ లైన్లో మీరు ఎంతమందినన్నా జాయిన్ చేసుకోండి, వాళ్ళల్లో ఎవరైనా ఒక ముగ్గురు మీ కింద కరెక్ట్గా వర్క్ చేస్తే కనుక మీరు SG1, SG2, SG3, SG4 అన్న ప్రమోషన్స్ ద్వారా మీరు ప్రతి ఒక్క లెవెల్కి వెళ్ళినప్పుడల్లా మీకు ఇన్కమ్ అనేది ఉంటుంది. సో ఆ ఇన్కమ్స్ ఎలా ఉంటాయి, ఏంటి, ఎలా ఆ ఇన్కమ్స్ని మీరు ఎర్న్ చేసుకోవాలనేది చూద్దాం. ఎస్జీ ప్రమోషన్ అంటే స్టార్ గ్రేడ్ ప్రమోషన్ అండి. ఎస్ అంటే స్టార్, జీ అంటే grade, star grade promotions. SG promotions చేసుకుంటూ 1 కోటి రూపాయల వరకు మీరు బెనిఫిట్స్ పొందవచ్చు. ఫ్రీ ప్లాన్ చేసి ఓఎం మెంబర్గా జాయిన్ అయ్యి రోజు యాడ్స్ చూడడం ద్వారా 5 రూపీస్ ఎర్న్ చేసుకుంటూ క్యాష్ వ్యాలెట్లో 100 రూపాయలు అయినట్టయితే మీరు ఎస్జీ మెంబర్ అవుతారండి. డైలీ 5 రూపీస్ చూడాలి. ఓఎం మెంబర్గా అంటే ఓపెనింగ్ మెంబర్గా జస్ట్ ఫ్రీగా వచ్చి యాడ్స్ చూడడం ద్వారా డైలీ 5 రూపీస్ ఎర్న్ చేసుకుంటూ క్యాష్ వ్యాలెట్లో 100 రూపీస్ అయినప్పుడు మీరు ఎస్జీ మెంబర్గా అవుతారు. అలా కాకుండా మీరు డైరెక్ట్గా 360 రూపీస్తో ఒక ఫేస్ ప్యాక్ తీసుకుంటే, బేసిక్ మెంబర్ ప్లాన్ తీసుకున్నట్లయితే వెంటనే ఎస్జీ మెంబర్ అవుతారు. ఇలా రెండు రకాలుగా మీరు ఎస్జీ అవ్వచ్చు. సో ఒకవేళ మీరు ఎస్జీ అయ్యి మీ కింద ఎంతమందినైనా మీ డౌన్ లైన్లో వేసుకోండి, అందులో ఎవరైనా ముగ్గురు మీరు మీ కింద వర్క్ చేస్తే కనుక, అంటే వాళ్ళు కూడా డైలీ యాడ్స్ చూస్తూ డైలీ 5 రూపీస్ ఎర్న్ చేసుకుంటూ వాళ్ళు ముగ్గురు వర్క్ చేసి ఒక 100 రూపీస్ వాళ్ళ వ్యాలెట్లో కూడా వచ్చేలాగా చూసుకుంటే అప్పుడు వాళ్ళు ఎస్జీ అవుతారు, మీరు SG1 అవుతారు. సో ఇప్పుడు అర్థమైంది కదా మీకు. మీ కింద ఎంతమందినైనా మీరు మెంబర్స్ని వేసుకోవచ్చు, కానీ అందులో ఎవరైనా ముగ్గురు SG1గా అవ్వడం, SG2గా అవ్వడం, SG3గా అవ్వడం అవుతూ ఉంటే పైనున్న మీరు వాళ్ళు SG1 అవుతే మీరు SG2 అవుతారు, వాళ్ళు SG2 అవుతే మీరు SG3 అవుతారు, వాళ్ళు SG3 అవుతే మీరు SG4 అవుతారు, వాళ్ళు SG4 అవుతే మీరు SG5 అవుతారు. ఇలాగా వాళ్ళు ఇంక్రీజ్ అవుతూ ఉంటే లెవెల్స్ మీరు ఇంక్రీజ్ అవుతూ ఉంటారు. అలా ఇంక్రీజ్ కావాలి అంటే మీ కింద ఉన్న ముగ్గురు కూడా సేమ్ ఇలాగే ఓపెనింగ్ మెంబర్గా జాయిన్ అయ్యి డైలీ 5 రూపీస్ ఎర్న్ చేసుకుంటూ 100 రూపీస్ అయ్యాక ఎస్జీ మెంబర్ అవుతారు. అది ఎలా అంటే SG1 మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు ఎస్జీ మెంబర్ అయినట్లయితే మీరు SG1 అవుతారండి. అప్పుడు మీకు ఎంత వస్తాయి? 15 రూపీస్ వస్తాయి. మీరు SG1 అవ్వంగానికే క్యాష్ రివార్డ్ వచ్చేసి మీకు 15 రూపీస్ వస్తుందన్నమాట. మీ కింద ఎవరైనా ముగ్గురు పర్లేదు, మీరు ఎంతమందినన్నా వేసుకోండి, అందులో ఎవరైనా ముగ్గురు డైలీ అమౌంట్ చూసి 5 రూపీస్ చూస్తూ 100 రూపీస్ అవ్వంగానికి వాళ్ళ ముగ్గురు ఎస్జీ అవుతారు. వాళ్ళ ముగ్గురు ఎస్జీ అవ్వంగానికి మీరు SG1 అవుతారు. అలా SG1 మీరు అవ్వంగానికి మీ క్యాష్ రివార్డ్ వచ్చేసి 15 రూపీస్ అనేది వస్తుంది. ఓకేనా? ఇది క్లారిటీయా? నెక్స్ట్ వచ్చేసి SG2. మీ డైరెక్ట్ రిఫరల్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG1 member అయినట్టయితే మీరు SG2 అవుతారు. ఇందాక వాళ్ళు డైలీ 100 చూసుకున్నారు కదా, ఎస్జీ అయ్యారు కదా, వాళ్ళే వాళ్ళ కింద కూడా ముగ్గురు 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 9 మందిని వేసుకొని వాళ్ళు అమౌంట్లు చూసారనుకోండి, వాళ్ళు ముగ్గురు SG1 అవుతారు కదా. అప్పుడు మీ కింద ఉన్న ముగ్గురు SG1 అవుతే మీరు ఎంత అవుతారు? SG2 అవుతారు. అప్పుడు మీకెంత క్యాష్ రివార్డ్ వస్తుందంటే 45 రూపీస్ వస్తుంది. తర్వాత మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG2 member అయినట్టయితే మీరు SG3 అవుతారు. అప్పుడు మీ క్యాష్ రివార్డ్ ఎంత వస్తుంది? 135 రూపీస్ వస్తుందన్నమాట. ఓకేనా? మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG2 member అయినట్టయితే మీరు SG3 అవుతారు. ఓకేనా? సో నెక్స్ట్ SG4, మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG3 member అయినట్టయితే మీరు SG4 అవుతారు. అప్పుడు మీకు క్యాష్ రివార్డ్ వచ్చేసి 105 రూపీస్ వస్తాయి. అలానే స్పెషల్ రివార్డ్ ఏంటంటే స్టార్ గ్రేడ్ రిసార్ట్లో 2 days 1 night trip ఉంటుందండి. ఓకేనా? పెద్ద రిసార్ట్స్ ఉంటాయి కదా, వాటిలో 2 days 1 night trip ఉంటుంది. మీరు SG4 అవుతాయి. మొన్ననే కూడా ట్రిప్స్ అనేవి జరిగాయి, 2 సార్లు ఇన్వైట్ చేశారు. ఇప్పుడు ఎల్లుండి ఒక ఇన్వైట్ ఉంటుంది. తర్వాత SG5, మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG4 member అయినట్టయితే మీరు SG5 అవుతారు. అప్పుడు క్యాష్ రివార్డు 1215 వస్తుంది. స్పెషల్ రివార్డు ఏంటంటే మొబైల్ రీఛార్జ్ 12 ఇయర్స్కి గాను, అంటే ఒక పుష్కర కాలం 12 ఇయర్స్కి గాను మీకు మొబైల్ రీఛార్జ్ చేస్తారు. SG5 అవ్వాలి. మీకు కిందున్న ముగ్గురు SG4 అవుతే మీరు SG5 అవుతారు. ఓకేనా? నెక్స్ట్ SG6, మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG5 member అయినట్టయితే మీరు SG6 అవుతారు. అప్పుడు మీకు క్యాష్ రివార్డు 3645 రూపాయలు వస్తాయి. ప్లస్ స్పెషల్ రివార్డు ఏంటంటే 20,000 విలువ చేసే బ్రాండెడ్ మొబైల్ ఫోన్ వస్తుందండి. బ్రాండెడ్ మొబైల్ ఫోన్ 20,000 విలువ చేసే అది స్పెషల్ రివార్డు. అది కాకుండా క్యాష్ రివార్డు వచ్చేసి 3645. సో మీ డైరెక్ట్ రిఫరల్గా చేసిన వారిలో ముగ్గురు ఎస్జీ మెంబర్స్ SG7 అయితే మీ SG6 అయితే మీరు 7 అవుతారు. సో వాళ్ళ ముగ్గురు SG6 అవుతే మీరు 7 అవుతారు. అప్పుడు మీ క్యాష్ రివార్డ్ వచ్చేసి 10,935.
స్పెషల్ రివార్డ్ వచ్చేసి ఫారెన్ టూర్ అండి. 5 days 4 night foreign tour ఉంటుందన్నమాట. మీ కింద ఉన్న వాళ్ళు SG6 అవుతే మీరు SG7 అయినప్పుడు మీకు ఫారెన్ టూర్ 5 days 4 nights ఉంటుంది. ప్లస్ 10,935 రూపీస్ అమౌంట్ వస్తుంది. మీరు SG8 అవ్వాలంటే మీ కింద ఉన్న వాళ్ళు SG7 అవ్వాలి. మీరు డైరెక్ట్ రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG7 member అయినట్టయితే మీరు SG8 అవుతారు. అప్పుడు మీకు క్యాష్ రివార్డు 32,805 రూపాయలు వస్తాయి. స్పెషల్ రివార్డు వచ్చేసి బైక్ 1,50,000 విలువ గల ఒక బైక్, అది మీకు గిఫ్ట్గా వస్తుంది అనమాట. స్పెషల్ రివార్డుగా వస్తుంది మీరు SG8 అయినప్పుడు. ఓకేనా? తర్వాత SG9, మీరు డైరెక్ట్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG8 members అయినట్లయితే మీరు SG9 అవుతారు. అలా SG9 అయినప్పుడు మీ క్యాష్ రివార్డ్ వచ్చేసి 98,415 రూపాయలు వస్తాయి. స్పెషల్ రివార్డ్ వచ్చేసి 3 లక్షలు విలువ చేసే గోల్డ్ వస్తుందండి. గోల్డ్ కాయిన్స్ వస్తాయి, 3 లక్షలు విలువ చేసేవి. ఓకేనా? గోల్డ్ అనేది మీకు వస్తుంది మీరు SG9 అయినప్పుడు. మీ కింద ముగ్గురు SG8 అవుతే మీరు SG9 అవుతారు. సో మీరు డైరెక్టర్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG9 members అయినట్టయితే మీరు SG10 అవుతారు. అప్పుడు మీ క్యాష్ రివార్డు 2,95,245 రూపాయలు వస్తాయి. స్పెషల్ రివార్డు వచ్చేసి 6 లక్షలు విలువ చేసే బ్రాండెడ్ కార్ వస్తుందండి. 2,95,245 క్యాష్ రావడమే కాకుండా స్పెషల్ రివార్డుగా 6 లక్షలు విలువ చేసే బ్రాండెడ్ కార్ వస్తుంది. సో మీరు SG11 అవ్వాలంటే మీ డైరెక్టర్గా రిఫర్ చేసిన వారిలో ఎవరైనా ముగ్గురు SG10 members అయినట్టయితే మీరు SG11 అవుతారు. అప్పుడు మీకు క్యాష్ రివార్డు 8,85,735 రూపాయలు వస్తాయి. స్పెషల్ రివార్డుగా 12 లక్షల విలువ గల పెన్షన్ బాండ్ వస్తుందండి. 12 లక్షల పెన్షన్ బాండ్ వస్తుంది స్పెషల్ రివార్డుగా. మీరు 8,85,735 రూపాయలు మీకు వస్తాయి. అదే మీరు SG12 అవ్వాలనుకుంటే మీ కింద ఉన్న ముగ్గురు SG11 అవ్వాలండి. అప్పుడు మీరు SG12 అవుతారు. అప్పుడు మీకు క్యాష్ రివార్డుగా 26,57,205 రూపాయలు వస్తాయి. ప్లస్ స్పెషల్ రివార్డు వచ్చేసి 36 లక్షల ప్లాట్ అనేది వస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే SG1 నుంచి SG12కి మీరు చేరేలోపు అన్ని లెవెల్స్లలో మీకు అమౌంట్ రివార్డ్స్, అమౌంట్ రివార్డ్స్ తీసుకుంటూ వెళ్తే ఎండింగ్కి వచ్చేసరికల్లా మీరు ఓవరాల్గా కోటి రూపాయలు సంపాదిస్తారండి. మీరు SG ప్రమోషన్లో SG12 అయ్యేటట్టయితే ఇందులో మీరు క్యాష్ రివార్డు, స్పెషల్ రివార్డ్స్ ద్వారా మొత్తం 1 కోటి రూపాయల వరకు బెనిఫిట్ పొందవచ్చు. 100% సక్సెస్ అయితే 1 కోటి రూపాయలు వస్తాయి. 50% సక్సెస్ అయితే 50 లక్షలు వస్తాయి. 10% సక్సెస్ అయితే 10 లక్షలు వస్తాయి. 1% సక్సెస్ అయినా 1 లక్ష రూపాయల వరకు వస్తాయండి. కేవలం OM మెంబర్గా జాయిన్ అయ్యి ఈ SG లెవెల్స్ని మీరు క్రాస్ చేసుకుంటూ వెళ్ళడం ద్వారా మీరు కోటి రూపాయలు 100% సక్సెస్ అయితే మీరు కోటి రూపాయలు సక్సెస్ఫుల్గా సాధిస్తారు. ఫస్ట్ లెవెల్ నుంచి 12th level వరకు మీరు తీసుకునే అమౌంట్ ఓవరాల్గా కలిపి 1 కోటి రూపాయల దాకా మీరు బెనిఫిట్స్ పొందుతారనమాట.
సో 100% సక్సెస్ అయితే కోటి రూపాయలు వస్తాయి, 50% సక్సెస్ అయితే 50 లక్షలు వస్తాయి, 10% సక్సెస్ అయితే ఒక 10 లక్షలు వస్తాయి, 1% సక్సెస్ అయితే 1,00,000 రూపాయలు వస్తాయి. సో మీకు ఈ ఫ్రీ జాయినింగ్ అవ్వాలి అనుకుంటే మీ full name, direct date of birth, WhatsApp number, state, district, phone number, ఈ పై డీటెయిల్స్ అన్నీ కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. తద్వారా మేము రిజిస్ట్రేషన్ చేసి మీకు ఐడి, పాస్వర్డ్తో పాటు వర్క్కి సంబంధించిన ట్రైనింగ్ వీడియోస్ అన్నీ పంపడం జరుగుతుంది. సో దాని ద్వారా మీరు జాయిన్ అయ్యి ఎంత మనీ అంటే 1 కోటి రూపాయల దాకా సంపాదించుకోవచ్చు. ఇది 100% జెన్యూన్ కంపెనీ అండి. ఇందులో మీకు ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. మీరు జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి కింద నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయడం జరుగుతుంది. మీరు కోటి రూపాయల దాకా సంపాదించుకోవచ్చు. Thank you అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you and.